జై శ్రీరామ్. శ్రీరామచంద్ర సీతా సమేత పట్టాభిరామ సకల గుణాభిరామ. నీ సకల గుణాల్లో ఒక రెండు గుణాలు మాకు ఇవ్వయ్య స్వామి, చాలు. ఎందుకంటే ఇది కలికాలం అంటున్నారు. ఈ కలికాలం అందులోని ఇప్పుడు చలికాలం వచ్చేసింది. ఏమేమి గుణాలు ఉండాలో ఏమేమి గుణాలు ఉండకూడదో మర్చిపోతా ఉన్నాం. మతిమరుపు ఎక్కువైపోతుంది. ఎందుకంటే వయసు అయిపోతూ ఉంది. వయసు అయిపోయేసరికి ఇవన్నీ ఒక్కొక్కటి క్షీణిస్తూ ఉంటాయి. చెవులు వినపడవు, కళ్ళు కనపడవు, మాట సరిగ్గా రాదు, స్పష్టంగా కూడా ఉండదు. అన్నీ ఒక్కొక్కటి ఒకటి చేతి పని చేయకుండా వచ్చేసుకుంటాయి. కనుక ఈ కొద్దిగా ఉన్నప్పుడే నీ యొక్క సకల గుణాభిరాముడు అనే పేరుందే నీకు ఒక రెండు గుణాలు పడాయి చాలు. ఒక రెండు, ఏదో ఒక రెండు గుణాలు, చిరునవ్వు, లేకపోతే మందహాసము, లేకపోతే అతి ప్రేమపూర్వకంగా చూసే చూపులు, ఏదో ఒకటి మా ముఖాన్ని పడి మాకు ప్రసాదించు. శ్రీరామచంద్ర పాహిమాం రక్షమ. శ్రావణభూతి గురువుగారు నాయన అర్థమైంది. పద్యం పద్యం అది నిత్యం తథ్యం, లోకానికి సత్యం, అందరికీ ఆచరణీయం. అంటే ఆచరణ లేని నీతులు ఊరికి చెప్పుకొని ప్రయోజనమే ఉండదు. అందరికీ ఎంతోమందికి ఎన్నో నీతులు తెలుసు. నీతులందరికీ తెలియని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు. ఎంతో అంతో నీతులు తెలిసిన వాళ్ళే ఉంటారు. మరి ఆచరించాలి కదా. మరి ఓడలు బండ్లను వచ్చును, బండ్లు ఓడల మీదను వచ్చును, ఓడలు బండ్లను వచ్చును, బండ్ల మీద ఓడలు నొప్పగా వచ్చును.
ఓడలు బండ్లను బలు వాడంబడు కలిమిలేములు వసుధను సుమతి. ఓడలు బండ్లనబడు వాడంబడు కలిమిలేములు వసుధను సుమతి. బద్దెన కవి ఇక్కడ ఈ సుమతి వారికి ప్రాప్తం లభిస్తుంది. కనుక ఎవరిని మనం ద్వేషించడం కానీ, అసహించుకోవడం కానీ, ఈర్ష్యపడ్డం కానీ, అసూయపడ్డం కానీ ఇవి మంచి గుణాలు కావు. ఈర్ష, అసూయ, ద్వేషం అనేటివి మంచి గుణాలు కావు. భగవంతుడికి గుణాలు లేవు. భగవంతుడు ఎప్పటి ఎవరిని కూడా అసూయ పక్షపడలేదు, ఎవరి మీద అసూయ లేదు. ఈశ్వరుడు శ్మశానవాసి, శ్రీ మహావిష్ణువు వైకుంఠవాసి. ఆయన సర్వ అలంకార ఆదిశేషుల మీద ఆయన పడుకొని లక్ష్మీదేవి ఆయన పాదాలు ఒక్కుతూ ఆమె చల్లని చేతులు తగులుతూ ఉంటే ఆ గాజులు చప్పుడు ఆయనకి ఆనందంగా నిద్రవస్తూ ఉంటుంది. అందుకే ప్రతి కుటుంబంలో ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. అన్నం ఎవరెక్కడ పెట్టినా బయట తింటే తృప్తి ఉండదు. గాజుల చేత్తో వడ్డిస్తే ఆనందం ఉంటుంది. అంటే మీ స్త్రీలు వడ్డిస్తే పురుషులకు ఆనందం, పురుషులు తింటూ ఆనందిస్తుంటే వారింటి భార్యలకు ఆనందం. అబ్బా, మనం పెట్టింది ఏ తప్పు లేకుండా తింటున్నాడు. కొంతమంది అయితే ఇది ఉప్పు లేదు, ఇది కారం లేదు, ఇది ఏ వంటలేదు, పనికాని వంటలు చేశారు. ఏదో ఆకలికి అంత అన్నం తిని పడుకుంటే ఏది చేస్తే ఆ ఓపుకున్నంతకాలం వాళ్ళు చేస్తారు. పాపం కుటుంబ స్త్రీలు వాళ్ళు ఎన్నో అవస్థలు పడి బిడ్డలు లేవాలి, బిడ్డలు లేసాక వాళ్ళని సిద్ధం చేయాలి, పాఠశాలకు పంపాలి, ఏదో అనేక పనులు ఉంటాయి. ఆ పనులు నీకు అన్నం చేసి పెట్టాలి, ఇన్ని పనులు చేయాలి. ఇవి అర్థం చేసుకోకుండా ఈ కూర బాగలేదు, ఈ చారు బాగలేదు, ఈ అన్నం ఉడకలేదు, ఇంకా మనకు మనం ఉడకేసుకుని తినాల్సిందే, ఇంకేం లేదు. కనుక ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనేది దీంట్లో సూత్రం. ఏమంటే బండ్లు తయారవ్వాలంటే ఎడ్ల బండ్లు ఏదో బండ్లు తయారవ్వాలంటే దానికి కావాల్సిన సామాగ్రిని తెచ్చుకొని బండ్లుగా తయారు చేయాలి. అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడెక్కడో విదేశాల నుంచి ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి. అది కూడా ఓడల మీదే వస్తాయి. తర్వాత ఓడలు తయారవ్వాలంటే ఎట్లా తయారవుతుంది? వాటి సంబంధించిన సామాగ్రిని కూడా ఓడగా తయారు చేయాలి. పడవ, స్టీమర్, ఏదో పెద్ద పెద్ద ఏవైనా భూమి మీద తీసుకొని వచ్చి తయారు చేయాలి. నీళ్ళలో ఏవైనా ఇలా ఒకదాని మీద ఒకటి ఆధారపడి జీవిస్తున్నాయి. ఇలా మానవులు కూడా ఇలా ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవిస్తూ ఉండాలి. ఇది సమాజం, సంఘం. సంఘంలో ఆనందం, ప్రశాంతత. ఇందాక ప్రశాంతత ఎక్కడుందన్నారు కదా నాయన శ్రావణభూతి, అది ప్రశాంతత అంటే ఏమి? ఇచ్చిపుచ్చుకోవడం, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం, మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం, లేదు అని అమర్యాద వహించడం, ఉంది అని గౌరవంగా వాళ్ళు ఎత్తిన వాళ్ళకు ఒక తమాషా ఒక సామెత చెప్తారు. అదేమంటే అనేక మంది అతిథుల్ని భోజనాన్ని పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత అలా చూస్తారు. బాగా స్థితిమంతులు ఉన్నతులైతే వాళ్ళని మంచి సోఫాలు అన్నీ ఇక్కడ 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 కూర్చోండి, వాళ్ళకి టేబుల్ ముందర ఒక టీపాయిలు గీపాయిలు వేసి ఇక్కడ భోంచేయండి, మిగిలిన వాళ్ళు ఆ నేల మీద కూర్చోండి, ఆకులు వేసాం తినండి పోండి. అంటే ఈ విధంగా తేడా ఎందుకు వస్తుంది? ఉన్నవారు లేనివారు అని తేడా, ఏం లేదు. ఉంటే ఒక రకమైన గౌరవం మర్యాద, లేకుంటే ఇంకొక రకం గౌరవం మర్యాద. ఇది లోక సహజం. దీని గురించి మనం ఎక్కువగా ఎవరు కూడా ఆక్షేపించకూడదు, లోపల బాధపడకూడదు. ఎందుకు? మన స్థితి అది, మనకు అది, మన ఉన్నత స్థితి అది, అది మనది అనుభవించు. ఇలా అనుభవించడం తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఉన్నంతకాలం, ఈ శరీరం ఉన్నంతకాలం. మళ్ళీ ఇంకా ఏమో చెప్పుకోరు దాని గురించి. ఇలా కృష్ణానికి మూలం జ్ఞానం. శ్రీకృష్ణం వందే జగద్గురు.